శుక్రవారం పుట్టిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళు ఏ రంగాల్లో రాణిస్తారో, వాళ్ళకి అదృష్టం కలిసి రావాలంటే పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలు ఏంటో నేటి పరిహారాలు పరిష్కారాలు అనే శీర్షికన పరిశీలిద్దాం. శుక్రవారం పుట్టిన వాళ్ళు స్వశక్తితో జీవితంలో ఎదిగి ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అందరినీ ఆశ్చర్యపరిచే రీతిలో జీవితంలో అద్భుతమైన విజయాలను అందిపుచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు ఎవరితోనూ శాశ్వతంగా శత్రుత్వాన్ని కలిగి ఉండరు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకునే ప్రత్యేకమైన లక్షణం కలిగి ఉంటారు. జీవితాన్ని ఆనందదాయకంగా ఎప్పుడూ మార్చుకుంటూ ఉంటారు. ఎంత ఖర్చు పెట్టినా తరగని సంపద ఉండటం శుక్రవారం పుట్టిన వాళ్ళ ప్రత్యేకమైన లక్షణంగా చెప్పుకోవాలి. శుక్రవారం పుట్టిన వాళ్ళకి టెక్నికల్ రంగము, ఎంబీఏ రంగము బాగా కలిసి వస్తుంది. అలాగే వ్యాపారాల పరంగా వస్త్ర వ్యాపారం బాగా కలిసి వస్తుంది. సౌందర్యానికి సంబంధించినటువంటి ఏ వ్యాపారాలైనా శుక్రవారం పుట్టిన వాళ్ళకి చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. శుక్రవారం పుట్టిన వాళ్ళు తొందరగా మంచి పురోభివృద్ధిని సాధించాలంటే ప్రతి శుక్రవారము నానబెట్టిన అలసందలు గోమాతకు ఆహారంగా తినిపించాలి. అలాగే నెలకొకసారి శుక్రవారం పూట ఒకటింబావు కేజీ అలసందలు తెల్లటి వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. ఇలా చేస్తే జీవితంలో త్వరగా సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వీళ్ళు స్నానం చేసే సమయంలో ప్రతిరోజు కొద్దిగా పన్నీరు నీటిలో కలుపుకొని ఆ నీటితో స్నానాన్ని ఆచరించడం ద్వారా మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే నెలకొకసారి శుక్రవారం పూట ఒక అరటి ఆకులో ఒక కేజీ బియ్యము, తెల్లటి వస్త్రాలు, పన్నీరు సీసా, కుంకుమ పువ్వు ఉంచి ఎవరికైనా దానం ఇవ్వటం ద్వారా కూడా శుక్రబలాన్ని పెంపొందింపజేసుకొని జీవితంలో త్వరగా మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు.